అందరూ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, వసంత పంచమి ఈసారి మనకు ఎప్పుడు వచ్చింది, అలాగే దీని విశిష్టత ఏంటి, ఇంట్లో అందరూ చేసుకునే విధంగా సంపూర్ణ పూజా విధానం మాకు తెలియజేయండి గురుగారు. అలాగే అన్ని విధాలా కలిసి రావడానికి వసంత పంచమి రోజు అద్భుతమైన రెమెడీ ఒకటి తెలియజేయండి మాకు.
వసంత పంచమి అంటేనే శ్రీ పంచమిగా చెప్పుకునేటువంటి పంచమి. ఇది సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజుగా చెప్పుకునేటువంటి ఫెస్టివల్. గుజరాత్ ప్రాంతీయ వాళ్ళు ఎంతో అత్యంత అద్భుతంగా దీన్ని సెలబ్రేట్ చేసుకునేటువంటి ఈ యొక్క ఫెస్టివల్ పండగ శ్రీ పంచమి, వసంత పంచమి ఇలా చెప్పుకునేటువంటి రోజు సరస్వతి అమ్మవారు పుట్టినరోజుగా నెమలి వాహనం మీద అమ్మవారు కూర్చొని ఎంతటి అహంకారపూరితమైనటువంటి వ్యక్తులనైనా, ఎంతటి అహంకారాన్నైనా మన జ్ఞానముతో మనము జయించాలి అనేటువంటి విధంగా అమ్మవారి యొక్క ఆ యొక్క రూపం అర్థం. చక్కగా హంసలు అమ్మవారి ముందు కొలువుదీరుతాయి. హంసలు అంటేనే ఎంతో స్వచ్ఛము, అంతటి ప్రేమతో ఉండేటువంటి అమ్మవారి యొక్క నిదర్శనాలు ఇవన్నీ. జ్ఞానం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా, నా వీడియో ఎవరో చూస్తూ ఉన్నారు, వారికి తెలియని విషయం నేను చెప్తూ ఉన్నా, వారు నా ద్వారా ఒక విషయాన్ని వారు తెలుసుకొని ప్రేరేపించబడేటువంటి పరిస్థితి ఒక మంచి భావనతో. కనుక ఈరోజు ఎవరైతే మీరు పూజించేటువంటి నిత్యము కొలువు తీరేటువంటి మీ దేవాలయంలో, ఇంట్లో అయినా లేదా మీ అందుబాటులో ఏదైనా సరస్వతి అమ్మవారి ఆలయం ఉన్నా, లేదా ఎక్కడైనా అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయం ఉంటే చక్కగా కూడా అమ్మవారికి ఒక వస్త్రాన్ని డొనేట్ చేయండి. లేదా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ప్రసాదము మనకు అన్నపాయసాన్ని నివేదన చేయండి. ఇక రెమెడీ అనేటువంటి విషయాన్ని చూసుకుంటే, ఒక ధర్మమైనటువంటి విషయము లేదా ఒక మంచి మాట నలుగురికి చెప్పే ప్రయత్నం చేయండి. ఒక మంచి మాటను నలుగురికి చెప్పే ప్రయత్నం చేస్తే ఆ నలుగురిట్లో ఎవరైనా ఒక్కరైనా మార్పు వస్తుంది. నానా ఈ పని కాదు, ఇది ఇట్లా చేయాలి, మీరు ఇట్లా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి, ఆ చెట్టుకు నీరు పోయాలి అని కానీ, లేదా ఇలాంటి పరిస్థితులు విన్నారా? ఉదాహరణకు ఇవాళ రేపు ఎట్లా ఉంది అంటే మంచి చెబితే వినే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ మాట అనకూడదు కానీ గేమ్ చేంజర్ సినిమా ఎంతో అద్భుతం విన్నారా? అది ఒక చదువు విలువను తెలిపినటువంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి సినిమా. అది చదువుకుంటే అసలు ఏమిటి అనేటువంటిది. కనుక ఇవాళ రేపు చదువుతున్నారా లేదా బిజినెస్ వైపుగా వెళుతున్నారా ఏమిటి అనేటువంటిది అది వారి జ్ఞానము, వారి యొక్క తల్లిదండ్రుల దగ్గర ఉండేటువంటి పైస మీద ఆధారపడి ఉంటుంది. కనుక దయచేసి మంచి వైపుగా మీరు మళ్ళీ మంచిని ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. మంచి విషయాలను నలుగురికి చెప్పడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆ మంచి విషయాలు మనం నలుగురికి చెప్పడం వల్ల, ఆ నలుగురు ఇంకొక నలుగురికి చెప్పడం వల్ల వారి నుండి మనకు అద్భుతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మన వైపు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. కనుక ఈ ఎవరైతే వసంత పంచమి రోజు తెలుపు రంగులో ఉండేటువంటి వస్త్రాలను కానీ, అదేవిధంగా ఎల్లో రంగులో ఉండేటువంటి వస్త్రాలను కానీ, అదేవిధంగా మనకు లోటస్ లేదా పింక్ రిలేటెడ్లో ఉండేటువంటి వస్త్రాలను కానీ, ఇవి అమ్మవారికి కానీ లేదా ఎవరికైనా డొనేట్ చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఎవరైనా అనాథలకు కానీ లేదా చదువుకునేటువంటి పిల్లలకు కానీ ఈ వసంత పంచమి రోజు వారికి ఈ యొక్క పెన్సిల్స్ కావచ్చును, పెన్ పెన్సిల్స్ కావచ్చును, పెన్స్ కావచ్చును, లేదా పుస్తకాలు కావచ్చును, లేదా ఈ యొక్క కంపాక్స్ బాక్సులు కావచ్చును, చదువుకు ఉపయోగపడేటువంటివి ఏవైనా కూడా డబ్బున్నటువంటి మహారాజులు ఎంతోమంది ఉన్నారు.
సో చదువు ఉపయోగపడేవి ఏవైనా దానం చేస్తే బెటర్ అంటారు.
వారు మీ సరౌండింగ్ను విడిచిపెట్టండి, ఎక్కడో ఒక ప్రదేశానికి వెళ్ళండి. కారులో ఒక 10,000 రూపాయల నేను చెప్పినటువంటి పెన్ పెన్సిల్స్, పుస్తకాలు అన్నీ వేసేసుకోండి. కారులో మీకు నచ్చిన ప్రదేశానికి వెళ్ళిపోండి.
ఒక పల్లెటూరుకి వెళ్ళి ఆ స్కూల్లోకి డైరెక్ట్గా వెళ్ళి అందరికీ ఒక స్వీట్ ఇచ్చి ఇది మీరు డొనేట్ చేసేసేయండి. అక్కడ ఇక్కడికే వెళ్ళాలి అంటే ఇంకొకరు అక్కడికే వస్తారు, చెప్పలేం కదా. ఇప్పుడు నలుగురు నాలుగు చోట్లలోకి వెళ్ళే బదులు ఒక 20-30 కిలోమీటర్లు లాంగ్ వెళ్ళిపోండి, 40 కిలోమీటర్లు వెళ్ళిపోండి, 50 కిలోమీటర్లు వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మీ మనసు చెప్తుంది ఎక్కడనైతే ఊర్లో స్కూల్ ఉంటుందో అక్కడ స్కూల్లో పిల్లలకు పంచిపెట్టి వచ్చేసేయండి, అంతే. వేరే ఏది ఆశించొద్దు. ఇది నేను పంచుతున్నాను, నాకు ఈ పని అవుతుంది లేదా నాకు ఆ పని అవుతుందని ఏదొద్దు. మంచి మనసుతో ఈరోజు అమ్మవారు నా యందు తృప్తి పడాలి అనేటువంటి భావనతో మీరు అవి పంచేసి వచ్చేయండి. ఆ రోజు మీరు అమ్మవారిని దర్శించుకోకున్నా కూడా బాధ లేదు, విన్నారా? నెక్స్ట్ డే దర్శించుకోండి. ఎందుకంటే ఇవాళ రేపు మొన్న ఇన్సిడెంట్ జరిగింది తిరుమలలో,
ఓకే స్లాట్.
ముక్కోటి ఏకాదశికి. సో వసంత పంచమి రోజే అమ్మవారిని చూడాలని పని లేదు. అమ్మవారికి ఇష్టమైన పనులు చేయండి. అమ్మవారికి ఏదైతే ఇష్టమో, ఇప్పుడు మీ తల్లికి ఏది ఇష్టము ఆ పని మీరు చేయండి. తల్లి మనసు బాధ పెట్టకండి, విన్నారా? కనుక ఈ విధంగా మీరు అమ్మవారి సేవను పొందండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక పిల్లలకు అంటే ఖచ్చితంగా కూడా ఈ 3 సంవత్సరాలు 5 సంవత్సరాలలో ఇంకా అక్షరాభ్యాసం కాని వారికి అక్షరాభ్యాసం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు తిరిగి అక్షరాభ్యాసం అయినను ఈ 3, 4, 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల లోపు పిల్లలు కానీ లేదా 7 సంవత్సరాలు 9 సంవత్సరాల లోపు బాలులకైనా కూడా నాలుకపై బీజాక్షరాలు రాస్తారు. మా దేవాలయంలో మేము చేస్తున్నాం. అట్లా నాలుకపై అమ్మవారి యొక్క తేనెతో వెండి పుల్లతో బీజాక్షరం రాస్తారు. అలా రాయించుకొని, ఎందుకంటే కొందరు అంటే ఎగతాళని కాదు, కొందరు నత్తి మాట్లాడినా వర్డ్స్ క్లారిటీగా పలకకున్నా ఇలాంటివి కొన్ని ఉంటే అమ్మవారికి తేనెతో అభిషేకించినటువంటి ఆ యొక్క తేనెను పిల్లల నాలుక మీద బీజాక్షరాలుగా కూడా రాస్తారు. రాయడం వల్ల వారికి అద్భుతమైనటువంటి మేధాశక్తి పెరుగుతుంది. దాని వలన అద్భుతంగా మాట్లాడేటువంటి జ్ఞానము ఆ తల్లి ఇస్తుంది. కనుక ఈ వసంత పంచమి రోజు చక్కగా రెండవ తారీఖు రోజు మీరు అమ్మను దర్శించుకొని, మీరు 3వ తారీఖు కూడా ఉదయం ఉంటుంది, బట్ 2వ తారీఖు రోజే మీరు దీనికి సంబంధించింది సెలబ్రేట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం ఉంటుంది. All the best.
Vasantha Panchami గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.